ఒక ఊళ్ళో దివ్య అనే అందమైన చిన్న పాప ఉండేది. తనకి బటర్ఫ్లైస్ అంటే చాలా ఇష్టం. బటర్ఫ్లైస్ ఎక్కడ కనిపించినా చాలా ఇష్టంగా వాటితో ఆడుకునేది. ఒకరోజు దివ్య వాళ్ల నాన్నతో కలిసి కట్టెల కోసం అడవికి వెళ్తారు. దారిలో అందమైన బటర్ఫ్లైస్ కనిపించాయి. దివ్యకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. దివ్య వాళ్ల నాన్న కట్టెలు కొట్టుకుంటుంటే దివ్య బటర్ఫ్లైస్తో
దివ్య ఇంకా వాళ్ల నాన్న కట్టెలు కొట్టుకొని ఇంటికి వెడతారు. ఇంటికి వెళ్ళేసరికి దివ్య వాళ్ల అమ్మ తనకి ఇష్టమైన లడ్డూలు చేస్తుంది. దివ్య లడ్డూలు తింటూ అమ్మకి కబుర్లు చెబుతుంది. మరుసటి రోజు కూడా దివ్య అడవికి వెళుతుంది. కాని ఈసారి Butterfly girls కనిపిస్తారు. దివ్య వాళ్లను చూసి షాక్ అవుతుంది. కాని తనకి సంతోషం వేస్తుంది.
ఎప్పుడూ మిమ్మల్నిక్కడ చూడలేదే. మీరు చాలా అందంగా ఉన్నారు. నాకు కూడా మీలాగా రెక్కలుంటే బావుంటుందనిపిస్తుంది. మీరు నాతో పాటు మా ఇంటికి వస్తారా? మా అమ్మని నాన్నని చూపిస్తాను.
మేము Butterfly girls. మేము కొత్తగా ఇక్కడికి వచ్చాము. కొన్ని రోజులు ఈ అడవిలో ఉండి మరలా వేరొక ప్లేస్కి వెళ్తాము. చిన్నారి, ఇంతకీ నువ్వు ఎవరు? ఈ అడవిలో నువ్వు ఒంటరిగా ఏమి చేస్తున్నావు? నువ్వు కూడా చాలా ముద్దుగా, అందంగా ఉన్నావు.
నా పేరు దివ్య. నాకు బటర్ఫ్లైస్ అంటే చాలా ఇష్టం. ఈ అడవిలో రకరకాల బటర్ఫ్లైస్ ఉంటాయి. మా ఇల్లు ఇక్కడే ఉంది. నాకు ఈ అడవి మొత్తం తెలుసు. నేను రోజు ఇక్కడికి వచ్చి బటర్ఫ్లైస్తో ఆడుకుంటూ ఉంటాను. మిమ్మల్ని మా ఇంటికి తీసుకువెళ్తాను. నాతో వస్తారా?
నీకు బటర్ఫ్లైస్ అంటే అంత ఇష్టమా చిన్నారి? మేము మీ ఇంటికి వస్తే నువ్వు సంతోషంగా ఉంటావా? అయితే నువ్వు మాకొక మాట ఇవ్వాలి. అదేంటంటే మేమిక్కడున్నట్లు ఎవ్వరితో చెప్పకూడదు.
సరే, అయితే నేను మీకు మాట ఇస్తున్నాను. మీరు ఇక్కడ ఉన్నట్టు ఎవరితోనూ చెప్పను. రండి, మా ఇంటికి వెళదాము.
Butterfly girls చాలా చిన్నగా మారిపోయాయి. దివ్య వాళ్ళని బాస్కెట్లో పెట్టుకొని ఇంటికి వెళుతుంది. దివ్య బటర్ఫ్లై గర్ల్స్కి తన ఇల్లంతా చూపిస్తుంది. తన గదిలో ఆడుకుంటూ ఉంటారు. దివ్య వాళ్ళ అమ్మ లోపలికొస్తుంది. అప్పుడు Butterfly girls మళ్ళీ చిన్నగా మారిపోతారు. అలా కొన్ని రోజులకి మంచి స్నేహితులవుతారు. వెళ్లేముందు దివ్యకి ఏదైనా మంచి చెయ్యాలి అనుకుంటారు.
దివ్య వాళ్ల నాన్న ఎప్పుడూ పొలంలో కష్టపడుతూ ఉంటాడు. కాని పొలానికి పురుగు పట్టటం వల్ల పంట ఎప్పుడూ పడిపోతూ ఉంటుంది. పురుగుమందు కొనటానికి తన దగ్గర అస్సలు డబ్బులుండేవి కాదు.
తన కష్టానికి ప్రతిఫలం అస్సలు దక్కేది కాదు. Butterfly girls ఈ విషయం తెలుసుకుంటారు. వాళ్లకున్న మ్యాజిక్ పవర్తో పురుగుల్ని మాయం చేస్తారు. అప్పటినుండి పంటలు బాగా పండి దివ్యవాళ్ల ఇంట్లో ధాన్యం సమృద్ధిగా ఉండేది. దివ్యవాళ్ల అమ్మానాన్న చాలా సంతోషంగా ఉంటారు. Butterfly girls దివ్య దగ్గకి వచ్చి, చిన్నారి, నీకేమైనా కోరిక ఉంటే మాతో చెప్పు. మేము నీ కోరిక తీరుస్తాము అని అంటారు.
నాకు ఎలాంటి కోరికలు లేవు. మాకు ఇప్పుడు పంటలు బాగా పండుతున్నాయి. అమ్మ నాన్న చాలా సంతోషంగా ఉన్నారు. మీరు ఎప్పుడూ ఇలాగే నాకోసం వస్తూ ఉంటారా? మనందరం కలిసి సంతోషంగా ఉందాము.
అలాగే చిన్నారి, తప్పకుండా. మేము వెళ్ళే సమయం వచ్చింది. నీకు ఏ సహాయం కావాలన్నా మమ్మల్ని తలుచుకుంటే నీ దగ్గరికి వచ్చేస్తాము.
అని చెప్పి Butterfly girls వెళ్ళిపోతారు. దివ్య ముందు కొంచెం బాధపడిన తర్వాత ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నలతో సంతోషంగా ఉంటుంది.